స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు చేసిన దానికి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము కనుక మీ యొక్క అవసరతలు ఎట్టివైనను, ప్రార్థన అవసరతలు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. లేఖనము యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. రూతు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. స్నేహితులారా, మన సమాజంలో కొంతమంది మంచి కార్యములను, మేళ్లను, సహాయాన్ని జరిగించడంలో శ్రద్ధ కలిగి ఉంటారు. లోకము ఏ రీతిగానైనా ఉండని, పొరుగువారు ఏ రీతిగానైనా ఉండని, సమాజము ఎన్ని అనానుకూల స్వభావములైనా ప్రదర్శించని, వీరు మంచి చేసేవారుగా, సహాయాన్ని మేలును అందించేటటువంటి వారుగా, మంచి స్వభావం ద్వారా అందరికీ ఉపయోగకరమైనటువంటి బిడ్డలుగా, అందరి ఎడల మంచి నడవడిక కలిగినటువంటి వారుగా ఉంటారు. చూడండి, వాళ్ళు ఈ మంచి జరిగించడంలో ఏ స్వార్థము వారిలో లేదు అనే సత్యాన్ని మనము గ్రహించగలము. అయ్యో, నాకు నేను మంచి నడవడికతో ఉంటే, లేక సమాజంలో మంచి కార్యాలను జరిగిస్తే నాకు పదవి వస్తుందేమో, గౌరవ మర్యాదలు, పేరు ప్రఖ్యాతులు దొరుకుతాయేమో, ఏదో బహుమానము నాకు దొరుకుతుందేమో అన్న ఆలోచన వారిలో ఉండదండి. వారి స్వభావమే మంచిది కనుక ఎల్లప్పుడూ మంచి పక్షాన నిలువబడి మంచి చేయడానికే, ఇతరులకు ఉపయోగకరమైన జీవితాన్ని జీవించడానికే వారు ఇష్టపడేటటువంటి వారుగా ఉంటారు.
వాళ్ళకు తెలిసిందల్లా మంచి చేయడమే, ఇంకా తిరిగి ఆశించేటటువంటి లక్షణము ఆ కొద్ది మందిలో మనము గమనించము. చూడండి స్నేహితులారా, పద్ధతిని మంచి నడతను అనుసరించి జీవించడమే వాళ్ళకు తెలుసు. వాళ్ళు పేదతనంలో ఉన్న, ఒంటరి వారుగా ఉన్న, ప్రతిఫలము దొరికినా దొరకకపోయినా, లాభము వాళ్ళకు జరిగినా జరగకపోయినా, ఎవరి మెప్పును గురించి ఆలోచన చేయకుండా, ఎవరు తమను గమనించాలా, తాము చేస్తునేటటువంటి దానిని చూడాలి అనే ఆశ లేకుండా, ఎవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఏమీ ఆశించక మంచి కార్యములు చేయుటయందు వీరు విసుకక సమాజానికి, వ్యక్తులకు ఎన్నో మేళ్లను జరిగించేటటువంటి వారుగా ఉంటారు. ఇలాంటి వారిని మనము ఏమంటామనంటే బ్రతకడము తెలియనటువంటి వారని. వాళ్ళకి బతుకు తెలుసుడు, వాళ్ళకి బ్రతకడం తెలియదు, సంపాదించడము తెలియదు, కూడబెట్టడం తెలియదు, కనబడ్డ వాడికల్లా మేలు చేస్తారు అని వాళ్ళను మనము హేళన చేసేటటువంటి వారంగా, తిరస్కార భావంతో వారిని గురించి మాట్లాడేటటువంటి వారంగా ఉంటాం. వాళ్ళని మనం ఏమంటామంటే గొర్రెలు అంటామండి, అమాయకులు అంటాము. అయితే దేవుని దృష్టిలో వీళ్ళకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి? దేవుడు ఏ రీతిగా వీరిని ఆదరించేవాడుగా, ప్రేమించేటటువంటి వాడుగా? మనుషులైతే వీళ్ళను గొర్రెలు అంటూ ఉన్నారు, మనుషులైతే బ్రతకడము తెలియని వారు అమాయకులు అంటూ ఉన్నారు. మరి దేవుని మనసు వీరి ఎడల మనము గమనించినప్పుడు స్నేహితులారా, ప్రత్యేకించి లేఖన భాగము రూతు జీవితాన్ని గమనిస్తే రూతు జీవితం అంతా కూడా వెనుకబడిన జీవితము, పేదతనము కలిగినటువంటి జీవితాన్ని ఆమె అనుభవించేటటువంటిదిగా ఉండినది. చూడండి, ఆమెకు నిలువ నీడ లేదు, గృహం లేదు, ఆస్తిపాస్తులు లేదు, తోడు లేదు. తను ఏ అత్త అయితే తన అత్త అయినటువంటి నయోమికి తన జీవితమును సమస్తాన్ని అప్పగించుకొని సహాయం చేస్తూ ఉన్నది కదా. అసలు తన అత్త తనకు మేలు చేసే స్థితిలో లేదు.
ఆమె అత్త తన జీవితాన్ని బాగుపరిచే స్థితిలో లేదు. ఏ రకమైన మేలు కానీ, సహాయం కానీ, ఉన్నత స్థితి కానీ నయోమి వలన రూతుకు దొరికే పరిస్థితులు లేవు. అయినప్పటికీ కూడా నయోమికి అన్ని విధాల సహాయాన్ని, మేలును చేసేటటువంటిదిగా, నయోమి నుండి ఏమీ ఆశించనటువంటిదిగా రూతు ఉండినట్లు మనము గమనిస్తాం. చూడండి స్నేహితులారా, లోకంలో ఇలాంటి వారు, మనలో ఇలాంటి వారు ఈ సమాజంలో ఎవరి పట్టింపు లేనటువంటి వారుగా, ఎవరు వారిని గమనించడం కానీ, గౌరవించడం కానీ, ప్రేమించడం కానీ, వారి విలువ గుర్తించడం కానీ చేయకుండా వారిని అవసరానికి వినియోగించుకొని వదిలి వేసేటటువంటి వారుగా ఉంటారు. పైగా వారి ఎడల వెకిలి చేష్టలు చేస్తూ నవ్వేటటువంటి వారుగా ఉంటారు. స్నేహితులారా, నీ జీవితంలో కూడా నువ్వు పేదవాడవై ఉన్నా, దిక్కులేని వాడవై ఉన్నా, అనానుకూల పరిస్థితుల మధ్య ఉన్న ఎంతోమందికి సహాయం చేసినావేమో, ఎంతోమందికి మేలు చేసినటువంటి వాడవుగా ఉన్నావేమో, కానీ అందరూ నిన్ను విడిచి పెట్టినటువంటి వారుగా, ఎవరి వలన తిరిగి ఏ లాభము పొందని దీనా స్థితిలో ఉండినటువంటి వాడవుగా ఉన్నావేమో, అలాంటి నీ కొరకే ఈ మాట రాయబడతా ఉన్నది. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఇక్కడ రూతు జరిగించిన మంచికి నయోమి ప్రతిఫలమిచ్చే స్థితిలో లేదు, కానీ రూతు మంచి చేసింది గనుక దేవుడే ఆమెకు ప్రతిఫలము ఇచ్చేటటువంటి వాడుగా ఉన్నాడు. నీవు దీనుడవై, అమాయకుడవై, ఈ లోకంలో ఏది ఆశించక మంచి కార్యములు చేయుచు అందరి చేత దూషింపబడుచు తృణీకరింపబడుచున్నటువంటి వేళ నీ జీవితంలో కూడా దేవుని వాగ్దానం ఏమిటంటే, దేవుడు నువ్వు చేస్తూ ఉన్న మంచిని చూస్తున్నటువంటి దేవుడు, నీవెంత జెన్యున్గా ఉన్నావో, సిన్సియర్గా ఉన్నావో, హంబుల్గా ఉన్నావో దానికి నీకు ప్రతిఫలం ఇచ్చేటటువంటి దేవుడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. మరొక నూతన దినము చూచున్నట్లు మీ సహాయాన్ని మా జీవితంలో, మీ కాపుదలను మా జీవితంలో కొనసాగించిన విధానమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, ఎంతోమంది జెన్యున్గా, సిన్సియర్గా, హంబుల్గా ఉండి సమాజానికి, ఇతరులకు ఎన్నో రకాల పరిచర్యలు చేయుచు ఏ ప్రతిఫలమునకు, ఏ ఘనతకు నోచుకోనటువంటి వారుగా ఉన్నారయ్యా. అలాంటి వారిని సహాయానికి వినియోగించుకొని సమయం రాగానే, అవసరము తీరగానే వదిలివేస్తూ ఉన్నది సమాజం. వాళ్ళ కష్టానికి కానీ, నొప్పి, వాళ్ళ చెమటకు కానీ ప్రతిఫలం దొరకలేని పరిస్థితులు ఉన్నవయ్యా. మీరు వాళ్ళు చేసిన మంచిని చూస్తూ ఉన్న దేవుడు కదా. మీ హస్తములను వారి ఎడల చాచి వారు చేసిన దానికి మనుషుల వలన ప్రతిఫలం దొరికినా దొరకకపోయినా మీ ద్వారాగా గొప్ప ప్రతిఫలము వారికి అనుగ్రహించుమని మేము బ్రతిమాలు కొనుచున్నాం. అదే రీతిగా కుటుంబంలోను, వ్యక్తులను, ఆయా ప్రార్థన అవసరతలను మీ ఎడల వెల్లడి చేస్తూ ఉన్న ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలనందరినీ మీరు కనికరించి మీ ఉన్నతమైన సహాయాన్ని అందజేయమని బ్రతిమాలు కొనుచున్నాం. దయగల తండ్రి, మీ కృప చూపండి అయ్యా. బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీ జరిగించుకొనుచున్న బిడ్డల ఎడల మీ దయ విస్తరింపజేసి దీవెనలతో నింపి దూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను ఆదరించి భద్రతను అనుగ్రహించుమని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని అందరినీ దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలకు మనలను దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమెన్.